Medak MP Raghunandan Rao ఢిల్లీలోని సోనియా గాంధీ నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గురించి బంగ్లాదేశ్కు చెందిన బ్లిట్జ్ పత్రిక ప్రచురించిన కథనాలను తన వెంట తీసుకెళ్లారు. తొలుత గేట్ వద్ద ఆయనను భద్రతా సిబ్బంది ప్రశ్నించి వచ్చిన కారణాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయనను లోపలికి అనుమతించారు. ఆ సమయంలో పార్టీ నాయకులతో సమావేశమైన రాహుల్ గాంధీ జమ్మూ కాశ్మీర్, హర్యానా శాసనసభ ఎన్నికలపై చర్చిస్తున్నారు. రాహుల్ అందుబాటులో లేకపోవటం వల్ల బ్లిట్జ్ మ్యాగజైన్ కాపీలను అక్కడి రిసెప్షన్ సిబ్బందికి అప్పగించి బయటకొచ్చారు. రాహుల్కు బేకన్, బీఫ్ అంటే చాలా ఇష్టమని, ఆయన ఆహార జీవనశైలి పూర్తిగా హిందూ మతానికి భిన్నమైనదని ఇటీవల బ్లిట్జ్ పత్రిక ఒక కథనం ప్రచురించింది. రాహుల్ హిందువని తాము భావించలేదంటూ ఆయన స్నేహితుణ్ణి ఉటంకిస్తూ ఓ కథనాన్ని వెలువరించింది. అంతేకాదు, రాహుల్ గాంధీకి వివాహమైందని, ఆయనకు పిల్లలు ఉన్నారంటూ కథనంలో పేర్కొనడం సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో కథనంపై సమగ్ర వివరణ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రఘునందన్ రావు నేరుగా రాహుల్ ఇంటికి వెళ్లారు. ఇందులో వచ్చిన కథనాలకు ఏ సమాధానం చెప్తారని, ఇప్పటి వరకు ఎవరూ దీని గురించి మాట్లాడలేదని, అందుకే తాను నేరుగా రాహుల్ను కలిసి వివరణ తీసుకోవడానికి వచ్చానని బీజేపీ ఎంపీ వెల్లడించారు. బ్లిట్జ్ పత్రిక కథనంలో రాహుల్ గాంధీకి వివాహమైందని, పిల్లలున్నారని రాశారని రఘునందన్ రావు చెప్పారు. ఒకవేళ అది తప్పుడు కథనమైతే ఎందుకు నోటీసులు ఇవ్వలేదని, లేకుంటే ఆ ఫోటోలోని మహిళ రాహుల్ భార్య అని చెప్పాలని నిలదీశారు.
సో నిన్న హైదరాబాద్లో చెప్పినట్టు
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
Sir sir just एक minute sir, sir
mic లేవా, Mic లేవా, మైక్ లేవా, बाद में लेंगे.
sir.
నిన్న హైదరాబాద్లో తెలుగు మీడియా మిత్రులందరికీ చెప్పినట్టు బ్లిట్జ్ దినపత్రికలో వచ్చినటువంటి దీనికి సంబంధించి ఈ రోజు రాహుల్ గాంధీ గారిని కలిసి వారికి ఇవ్వడానికి రావడం జరిగింది. బట్ వారు వేరే మీటింగ్లో ఉన్నారని రిసెప్షన్ లోపల దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద, బ్లిట్జ్ పత్రికలో వచ్చినటువంటి వార్త మీద ఏం చర్య తీసుకుంటారో, శ్రీమతి సోనియా గాంధీ గారి నివాసంలోనే రాహుల్ గాంధీ గారు ఉంటున్నారు కాబట్టి ఇక్కడే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. We expect a positive report and positive analysis from the Congress party and as well as the AICC. Raghunandan Rao నిన్న మెదక్లో నిన్న హైదరాబాద్లో జరిగిన ప్రెస్ మీట్లో చెప్పినట్టు ఈ రోజు వచ్చి రాహుల్ గాంధీ గారికి బ్లిట్జ్ పత్రికను అందజేయడం జరిగింది. దీని మీద వారు తీసుకునేటువంటి చర్య కోసం అని చెప్పి మేము ఎదురు చూస్తా ఉన్నాం.
మీరు అంటే గేట్లో ఇచ్చి వెళ్తున్నారా, లోపలి వరకు వెళ్ళారా?
లోపలికి వెళ్ళి రిసెప్షన్ లో ఇచ్చి వారికి అక్కడ మెటల్ డిటెక్టర్స్ ద్వారా సెక్యూరిటీ చెక్ చేయించి అన్ని అయిన తర్వాత కవర్ లోపల రిసెప్షన్ లో ఇచ్చి రావడం జరిగింది.
మ్యాగజైన్ మొత్తం ఇచ్చారా?
మొత్తం బ్లిట్జ్ మ్యాగజైన్.